అమలాపురం వెంకటరమణ థియేటర్లో కోర్టు సినిమా ప్రదర్శన నిలుపుదల చేసిన అధికారులు. సినిమా టికెట్లు అధిక ధరలకు అమ్ముతున్నారని వచ్చిన వార్తలపై స్పందించిన రెవెన్యూ అధికారులు. ఈ నేపథ్యంలో ఆర్డీఓ కె మాధవి, తహసీల్దార్ అశోక్ థియేటర్ వద్దకు చేరుకుని రికార్డులు పరిశీలించిన పిమ్మట సినిమా టికెట్లు అధిక ధరలకు అమ్ముతున్నారని, అదేవిధంగా థియేటర్ లైసెన్స్ రెన్యువల్ చేయలేదని ఆర్డీఓ కొత్త మాధవి తెలిపారు. విచారణ పూర్తి అయ్యే వరకు సినిమా నిలుపుదల చేయాలని ఆర్డీఓ కె మాధవి ఆదేశాలు జారీ చేశారు.
స్టేట్మెంట్ ఇచ్చి చూపిస్తాను. టికెట్ మీ దగ్గర లేకపోతే ఫైల్లో పెట్టి. ఈ వెంకటరమణ పిక్చర్ ప్యాలెస్కి సంబంధించి ఈరోజు కోర్టు మూవీ ఇక్కడ అవుతుంది. సో దీనికి సంబంధించి టికెట్ హై ప్రైస్ అమ్ముతున్నారని కంప్లైంట్ వచ్చింది. So based on that complaint ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చామండి. సో మామూలుగా అయితే మన గవర్నమెంట్ డిసైడ్ చేసిన టికెట్ ధర 110 రూపాయలు. ఇక్కడ మేము ఇప్పుడు ఇన్స్పెక్షన్కి వస్తే అది 150 రూపాయలుగా అమ్ముతున్నట్టు ఆల్రెడీ టికెట్ ఒకటి కొని వెరిఫై చేసాము. సో ఇది from third day of the show 150 రూపాయలకి అమ్ముతున్నట్టు యాజ్ పర్ రికార్డ్ ఉంది. సో నెక్స్ట్ షో నుంచి యాజ్ ఆఫ్ now దాన్ని క్లోజ్ చేయమని చెప్పాము. సో ఫర్దర్ యాక్షన్ దాని ప్రకారం తీసుకుంటాం. ఇదే కాదు, అసలు ఫామ్ బి లైసెన్సులు కూడా అమలాపురం డివిజన్కి సంబంధించి చాలా రెన్యువల్స్ అవ్వలేదు. లాస్ట్ వీక్ ఆల్ థియేటర్స్ ఓనర్స్కి కూడా మీటింగ్ పెట్టి అదే విషయంని చెప్పాము. ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోమన్నాము. అండ్ అదర్ సర్టిఫికేట్స్ కూడా ఏవి రెన్యువల్ అవ్వట్లేదు. అండ్ టికెట్ ధర ఉన్నదానికన్నా ఎక్కువ అమ్ముతున్నారని చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. సో వన్స్ అగైన్ థియేటర్స్ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఫామ్ బి లైసెన్స్ రెన్యువల్ చేసుకోండి అండ్ విదిన్ టికెట్ ఏ ధర ఉందో ఆ ధరకే అమ్మండి.
దీని మీద చర్యలు ఏం తీసుకోరు మేడం, లైసెన్స్?
ప్రస్తుతానికి షో క్లోజ్ చేస్తున్నామండి. షో క్లోజ్ చేసి ఆయన దగ్గర స్టేట్మెంట్ తీసుకుని ఫామ్ బి రెన్యువల్ పెట్టిస్తాము. తర్వాత యాజ్ పర్ ప్రొసీజర్ ఏంటనేది.